చాలామంది థాట్లో ఉంటారు, సైనస్ ఉన్న వాళ్ళు కానీ ఆస్తమా ఉన్న వాళ్ళు కానీ ఈవెన్ డస్ట్ అలర్జీ అయినా సరే ఈ సీజన్ రాగానే ఆ, వెళ్ళి చెకప్ చేయించుకొని ఏ లెవెల్ ఎంతవరకు ఉంది, మెడికేషన్లో మార్పులు చేసుకోవాలేమో అన్న డౌట్స్ చాలామందికి ఉంటాయి కదా, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ఇ- ఇప్పుడు అర్బన్ సెంటర్స్లో ఉండి, అంటే మీ మీ నివాసం, మీరుండే రెసిడెన్స్ కనుక మెయిన్ రోడ్కి దగ్గరగా ఉన్నప్పుడు ఆ, ఈ పొల్యూషన్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఎయిర్ ప్యూరిఫైయర్స్ అనేవి ఇన్ఫ్యాక్ట్ ఢిల్లీలో every household has it.
Yes.
I think మీకు ఆస్మా ప్రోన్ కానీ సైనస్ ప్రోన్ కానీ కనుక మీరు ఉంటే ఎయిర్ ప్యూరిఫైయర్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో, మంచి క్వాలిటీ, అది మీరు తె- తెచ్చుకొని పెట్టుకోండి. ఆ, ఖచ్చితంగా it will help. ఎందుకంటే not just dust or pollution, smoke ఇదే కాకుండా పోలెన్ అవ్వచ్చు, ఆ, రకరకాల అలర్జెన్స్ నుంచి మీకు రక్షణ లభిస్తుంది ఈ ఎయిర్ ప్యూరిఫైయర్స్ వాడటం వల్ల. అయితే మీ సివియరిటీ ఆఫ్ సైనసెస్ గురించి మీరు పీరియాడిక్గా మీ పల్మనాలజిస్ట్ అవ్వచ్చు, ఫిజిషియన్ కానీ మీరు కన్సల్ట్ చేయాలి. మీ అలర్జీ తీవ్రత ఎక్కువ ఉందనుకోండి, ఇప్పుడు ఇమ్యునోగ్లోబులిన్ ఈ అని ఒక టెస్ట్ ఉంటుంది. బాడీకి అలర్జన్ లోడ్ వల్ల బాడీ ఇచ్చే రెస్పాన్స్ని హై ఐజీఈ మనం మనం రిజల్ట్ని బట్టి మనం గుర్తుపట్టగలుగుతాం. అంటే నార్మల్గా త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ దాటి ఉండకూడదు. అది ఒకసారి కొంతమందిలో థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చూస్తూ ఉంటాం. సో ఇమ్యునోగ్లోబులిన్ ఈ తగ్గించడానికి కూడా మందులు ఉన్నాయి. ఓమాలిజుమాబ్ అనే మందు వాడితే నెలకు ఒకసారి మనం సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఆస్తమా తీవ్రత, ఎలర్జీ తీవ్రత కూడా మనం సిగ్నిఫికెంట్గా తగ్గగలుగుతాం వీళ్ళలో. In fact so much that hospital admission అవసరం కూడా పడకుండా సింపుల్ మోంటలుకాస్ట్, బైలాస్టిన్ లాంటి మందులతో కూడా వీళ్ళ ఆస్తమా మనం ట్రీట్ చేయగలుగుతాం. ఎస్పెషల్లీ ఇమ్యునోగ్లోబులిన్ ఈని కనుక మనం ఆ, క- తక్కువ నార్మల్ లెవెల్ కనుక తీసుకురాగలిగితే. ఆ, ఇకపోతే మీ- మీకు వచ్చే అంటే స్- తీవ్రంగా పద్దాక సైనస్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఒక basic C T scan of the paranasal sinuses అంటాం. అంటే ముఖంలో ఉన్న మ్యాక్సిలరీ సైనసెస్ ఎలా ఉన్నాయి, మధ్యలో ఉన్న సెప్టమ్ డీవియేట్ అయి ఉందా, లోపల ఉన్న టర్బినేట్స్ హైపర్ట్రోఫీ అయి ఉన్నాయా, అంటే వాచి ఉన్నాయా, లోపల ఉన్న సైనస్ నుంచి వచ్చే ఫ్లూయిడ్ ఫ్రీగా వెళ్ళగలగాలి, నార్మల్గా వెళ్ళడానికి ఉండే ఈ ఆస్టియం మూసుకుపోయి ఉందా, ఇవన్నీ సిటీపిఎన్ఎస్ మనకి ఒక క్లియర్ ఐడియా ఇస్తుంది. అండ్ రికరెంట్ సైనస్ అటాక్స్ వస్తున్న వాళ్ళలో మనం ఈ స్కాన్ చేసి అండ్ ఒక చిన్న సర్జరీ, ఫెస్ అంటాము, ఫంక్షనల్ ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ లాంటివి చేస్తే ఫ్రీగా సైనసెస్ నుంచి డిశ్చార్జ్ అయ్యే విధంగా కూడా మనం చేయొచ్చు. ఇ- ఇలా చేస్తే కూడా ఆ, ఈ రికరెంట్ అటాక్స్, సైనసైటిస్ అటాక్స్ లాంటివి కూడా రాకుండా ఉంటాయి. సో మీ బేస్ లైన్ మీ హెల్త్ ఎలా ఉంటుంది అని చూసుకోవడానికి ఈఎన్టీ డాక్టర్ కానీ, ఫిజిషియన్ కానీ, పల్మనాలజిస్ట్ కానీ they will guide you. And allergen and immunology specialized doctors కూడా మీకు హెల్ప్ చేయగలుగుతారు.
అండ్ సై